వాళ్ళకి ఈ డిసీజ్ వచ్చిందనగానే మా లైఫ్ అయిపోయింది, ఈ సెంటర్స్ ఉంటాయనే విషయమే చాలామందికి తెలియదు, ఈ ట్రాన్స్ప్లాంట్ అవుతున్నదనే తెలియదు. ఈ కేసు గురించి మీకు చెప్పడానికి ఒక one of the main intention ఏంటంటే, సామాన్య జనాలలో ఒక్క ట్రాన్స్ప్లాంటే కాకుండా
My predecessor కాబట్టి అంతగా చేసాము. గ్లోబల్లో ఇదివరకు రెండు మూడు కేసులు చేసినట్టుంది, cadaver kidney and liver.
Institute and experienced team working together, that is what makes all the difference. And <clears throat> that is the strength of Star multi-organ transplant.
మా వైఫ్ అండ్ సన్ను, అదేవిధంగా మా పెద్ద అబ్బాయి లండన్ నుంచి వచ్చి నాకు అన్ని సఫర్లు చేసిండు. మేము ఎంత టీమ్గా మా ఫ్యామిలీ అంతా ఉండి ఇద్దరు చదివించాను, మంచి స్థాయిలో ఉన్నారు. అదేవిధంగా మా టీంతో పాటు ఇక్కడ స్టార్ హాస్పిటల్ టీం చిన్నోళ్ళు కానించి, అంటే సిస్టర్స్ కానించి పెద్ద డాక్టర్ల దాకా కూడా అందరూ కూడా అసలు ఒక డాక్టర్ని పెద్ద చిన్న అనుకోకుండా మొత్తం నన్ను బాగా చూసుకున్నందుకు మరి మా ఫ్యామిలీ.
కిడ్నీ కానీ ఫెయిల్ కావడం కూడా ఈ మధ్యలో చాలామంది పేషెంట్స్లో చూస్తూ ఉంటాము. అండ్ ఇంతకుముందు చూసినట్టయితే ఏంటంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కానీ లివర్ ట్రాన్స్ప్లాంట్ కానీ అనేది అంటే ఒక 10 years back, 15 years back చూస్తున్నట్టయితే సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే కిడ్నీ అంటే లివర్ కంప్లీట్గా ఫెయిల్ అయినప్పటికీ, కిడ్నీ కంప్లీట్గా ఫెయిల్ అయినప్పటికీ కూడా ఇండివిజువల్ ఆర్గన్ అంటే ఇప్పుడు లివర్ కానీ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నప్పటికీ, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నప్పటికీ మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ మధ్య కాలంలో అయితే లైక్ అడ్వాన్స్డ్ సెంటర్ లైక్ ఇప్పుడు స్టార్ కానీ కొన్ని హాస్పిటల్ అంటే దేశంలో ఓన్లీ 3-4 హాస్పిటల్స్లోనే మాత్రమే ఇట్లా కంబైన్డ్ లివర్ కానీ కిడ్నీ కానీ ఫెయిల్ అయినప్పుడు చేసే, ఎందుకంటే ఈ సర్జరీ అనేది చాలా అన్ని డిపార్ట్మెంట్లతోటి కోఆర్డినేషన్ తోటి చేసుకోవాల్సిన surgery, like hepatology department, surgical gastroenterology, surgery, liver surgeons, anaesthesia, critical care. So almost ఒక 50 members doctors and paramedical staff involve అయ్యి చేయాల్సిన సర్జరీ ఉంటుంది.
ఆయనకి liver cirrhosis, hepatitis B related అంటాము. సో ఆ వైరల్ ఇన్ఫెక్షన్ ఏంటంటే స్లోగా స్లోగా వైరస్ని ఇన్ఫెక్ట్ చేస్తూ ఉంటుంది. అది ఒక్కసారి ఆ లివర్ సిరోసిస్ వచ్చిన తర్వాత కాంప్లికేషన్స్ వస్తాయన్నమాట. అంటే కడుపులో వాటర్ రావడం కానీ, బ్లీడింగ్ అవ్వడం కానీ, హెపాటిక్ ఎన్కెఫలోపతి కానీ, జాండీస్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఈయన మన కండిషన్లో వచ్చినప్పుడు, ఆయన ఆల్మోస్ట్ ఎమర్జెన్సీకి వచ్చినప్పుడు ఆయన బీపీ ఆల్మోస్ట్ 80/40 చాలా తక్కువగా ఉంది. ప్లస్ ఎన్కెఫలోపతి అంటే ఆయన బ్రెయిన్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఆల్మోస్ట్ యూరిన్ అయితే అసలు 3 డేస్ నుంచి యూరిన్ కూడా రావట్లేదు అనమాట. సో ఆల్మోస్ట్ మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్లో వచ్చారు. సో అలాంటి కండిషన్లో ఉన్నప్పుడు మేము హెపటాలజీ అండ్ లివర్ ట్రాన్స్ప్లాంట్ డిపార్ట్మెంట్లో అడ్మిట్ చేసుకొని ఆయన ఆల్మోస్ట్ 16 డేస్ ఆయన మంచిగా స్టెబిలైజ్ చేసుకొని ఆయనకి బీపీ మంచిగా మెయింటైన్ చేశాము. ప్లస్ యూరిన్ అవుట్పుట్ కూడా మంచిగా వచ్చింది. కొంచెం కిడ్నీస్ బెటర్ అయినాయి. బట్ ఆయన ఉన్నటువంటి అండర్లయింగ్ లివర్ డిసీజ్ కానీ కిడ్నీ డిసీజ్ కానీ మెడికల్గా ఎంతవరకు మనం ట్రై చేసామో అంత.